హాయ్ అందరికీ నమస్కారం. ఇలా ఆయిల్ వాటర్లో వేసి క్యాప్ పెడుతుంటే అది నీళ్ళలో పడింది, అందుకోసం దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఆ క్యాప్ని తోమి కడిగి ఆరబెట్టేంత వరకు ఇలా గిన్నెతో కవర్ చేశాను.
లంచ్లోకి అరటికాయ కూర చేశాను. రీసెంట్గా ఒకసారి అరటికాయ కర్రీ చేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈసారి SteamCooking చేసి ట్రై చేస్తా అన్నాను కదా, అందుకోసం ఈరోజు అలాగే ట్రై చేశాను.
అలా అని ఆయిల్ తక్కువ చేసి వండుతుంటే బాటమ్కి స్టిక్ అవుతుంది అని చెప్పాను కదా, ఈరోజు అలాంటివేవి అవ్వకుండా SteamCooking చేయడం వల్ల బాగా వచ్చింది.
కిచెన్ డోర్ ఓపెన్ చేసి ఉంచుకొని అలాగే వంట చేసుకుంటూ మధ్య మధ్యలో బయట ఫ్రెష్ ఎయిర్ని పీల్చుకుంటే బాగుంటుంది అని అనుకుంటాను, కానీ ఎప్పుడు గాలి విపరీతంగా వేయడం వల్ల డోర్ పెట్టేసి, లేదంటే మంట ఆరిపోతుంది, అలా వంట చేసుకోవాల్సి వస్తుంది నాకు. అరటికాయని ఈరోజు ఆవిరికి ఉడికించి వండాను అన్నాను కదా, ఆ వీడియో నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఇంకా పూర్తిగా కిచెన్లో నిల్చునే ఓపిక లేక కాసేపు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అలా బయటి అట్మాస్ఫియర్ని ఈ లివింగ్ రూమ్ సైడ్ నుంచి బయటికి చూద్దామన్నా బయట నుంచి విపరీతంగా చల్లగాలి, అక్కడ కూడా డోర్ క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా ఈ అరటికాయ కూరలో సడన్గా ఏదో ట్విస్ట్ వచ్చింది కదా, దాని విశేషం కూడా మీరు తర్వాత వీడియోలో చూద్దురు. కానీ
మా అమ్మాయి లంచ్ కెపాసిటీ పెంచడం కోసం కావాలని ఈ మధ్య 2-3 రోజుల నుంచి 3-4 ముద్దలు ఎక్కువ పెడుతుంటే ఇంటికి వచ్చాక చెప్పింది, కొంచెం తక్కువ పెట్టవా అని. ఇంకేం చేస్తాం, క్వాంటిటీ తగ్గించి పెట్టాల్సి వస్తుంది.
మీరు గమనించారు కదా, మా బాల్కనీలోంచి చూస్తుంటే బర్రెలు కనిపిస్తాయని మొన్న వెళ్ళినప్పుడు కనిపించలేదు కదా, ఈరోజు కనిపించేసరికి అమ్మయ్య అనిపించింది. అదేంటో అవి నావి కాదు, అయినా సరే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది వాటిని చూడగానే. ఆ లంచ్ బాక్స్ చూడడానికి అలా డీప్గా కనబడుతుంది, కానీ మనం బాక్స్ని ముట్టుకోగానే మనకి చేతికి హీట్ తగులుతుంది కదా, అది ఇన్సులేట్ చేయడం కోసం అది బాటమ్ నుంచి హైట్ ఎక్కువగా ఉంటుంది, స్టీల్తో కవర్ అయి ఉంటుంది.
బయట అంత చల్లగా ఉందని డోర్ వేసేసుకున్నాం కదా, బయట ఉండే జీవులకు మాత్రం అలవాటు అయిపోతాయేమో సరే ఇలా అనుకున్నాను. తర్వాత అనిపించింది బయట చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ సౌండ్స్ తోటి అబ్బా చెవులు పోతున్నాయి, హెడేక్, తలుపైతే పెట్టుకుంటున్నాను హ్యాపీగా అని అనుకున్నాను కదా. అప్పుడు మళ్ళీ ఒక డౌట్ వచ్చింది, సరే బయట జీవులు కూడా ఉన్నాయి కదా, పాపం ఆ బర్రెలు కానీ చుట్టుపక్కల తిరిగే కుక్కలు కానీ పక్షులు కానీ ఈ సౌండ్ పొల్యూషన్ పొద్దున్న దాకా ఎట్లా తట్టుకుంటున్నాయి అని అనిపిస్తుంది. ఇన్ని డౌట్స్ వస్తాయా? మళ్ళీ ఏమనిపించింది తెలుసా, పోనీలే మా అపార్ట్మెంట్ బిల్డింగ్ ఇప్పుడైతే నేను హ్యాపీగా ఉంటున్నాను కదా, ఇది కట్టినప్పుడు కూడా చుట్టుపక్కల వాళ్ళకి ఫుల్ సౌండ్స్ వచ్చిన వాళ్ళైతే ఏమీ ఆబ్జెక్ట్ చేసి ఉండకపోవచ్చు, నాకే ఎందుకు ఇన్ని డౌట్స్ అని అనుకున్నాను.